చేయలేదు. They are coming as a government, they are not coming as all party. If they invite all party, then will take a decision.
Sir, ముస్లింలకి
Ramachandra గారు, మీరు తెలంగాణ అధ్యక్షులు అయిన తర్వాత మొదటిసారి ఢిల్లీ పర్యటనకు వచ్చారు.
స్థానిక
మీకు స్వాగతంగానే మీ ఓన్లీ ఒక ఎంపీ గారు వచ్చారు, మిగిలిన ఎంపీలు అందరూ లేరు.
లే వాళ్ళకు
మీ ఎంపీల మధ్య కూడా రకరకాల గొడవలు
పార్లమెంట్ ఉన్నది, పార్లమెంట్
కాదు సార్, మీ పార్టీలో కూడా క్రమశిక్షణ తప్పుపట్టే
విప్ ఉంది, విప్ కూడా ఉంది.
సార్. ఒకటి మన లే నేను ఒక మాట చెప్తున్నాను, ఇది ఫ్యామిలీ మ్యాటర్ ఏదైనా ఉంటే ఏ ఫ్యామిలీలో గొడవ లేదు సార్.
my Sons అనే పదబంధం కూడా ఉంది.
రాజగోపాల్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారి మధ్య లేదా, కవిత గారికి కేటీఆర్ మధ్య లేదా? We'll self will our own problem family will solve it.
BJP with difference అంటారు కదా
బట్ మీరు ఎంటర్ అవుతూనే ఒక ఎమ్మెల్యే వెళ్ళిపోవాల్సి వస్తుంది, ఇంకో ఇద్దరు ఎంపీల మధ్య గొడవ జరుగుతుంది.
మరి దీన్ని ఎట్లా
లే నేనేం అదే అంటున్నా,
ఇది ఎట్లా సాల్వ్ చేస్తారు స్టేట్ ప్రెసిడెంట్?
నేను అదే అంటున్నా, గొడవలు ఎక్కడ లేవు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి మధ్య లేదా, కవిత మధ్యన కేటీఆర్ మధ్యన లేదా?
కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి తేడా ఉంది కదా.
ఆ
అంటే
మీరు అది ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి we'll settle it, don't worry.
పార్టీలతో మీరు పోల్చుకుంటారా సార్? ఆ పార్టీలతో మీరు పోల్చుకుంటారా?
ఇది my it is our internal issue, we'll do it, we'll settle it, no problem.
కానీ బహిరంగంగానే విమర్శలు చేసుకో.
అంటే ఇవన్నీ పార్టీకి నష్టం చేస్తాయా లేదా? పార్టీకి నష్టం చేసే విధంగానే వ్యాఖ్యలు ఉన్నాయా?
Sir party మీ ఇప్పుడు కూడా చెప్తున్నావు, no one is above party. పార్టీకి నష్టం చేసినా, పార్టీ క్రమశిక్షణ తప్పినా పార్టీ యాక్షన్ తప్పకుండా తీసుకుంటుంది. దాని విషయంలో సెకండ్ థాట్ లేనే లేదు. We'll assess the situation. మన నేషనల్ లీడర్స్ ఉంది అప్పుడు what ever it, ఇదే కాదు అన్ని issues wherever the discipline has been breached, party seniors and party national party is going to take definitely action.
అంటే వాళ్ళు ఏమైనా రిపోర్ట్ అడిగారు, ఇచ్చారా?
ఇప్పుడేం మాకు మా దృష్టికి ఇంకా అది రిటర్న్ పూర్వకంగా వాళ్ళు రాలేదు. డెఫినెట్గా there is discipline committee in party, national party sees of the matter, they will take look into matter.
కొత్త వాళ్ళని కలుపుకోవడానికి ఏం చేస్తున్నారు మీరు పార్టీలోకి వచ్చినటువంటి?
మా దగ్గర కొత్త పాత లేదండి, అంతా ఒకటే, we are all one. ఈ కొత్త పాత అనేది కొంతమంది సృష్టించినటువంటి ఒక థియోరీ, ఆ నేరేషన్ మా దగ్గర లేదు. We are all one.
Sir, ఇప్పుడు ఢిల్లీలో కేంద్ర స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం తెచ్చిన ఇష్యూసే కాదు, సొంత పార్టీ మీ బీజేపీ ఎంపీలు తెచ్చిన రిప్రజెంటేషన్ కూడా పట్టించుకోవడం లేదు. ఒక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు అయితే ఒక 10 సార్లు తిరిగి ఇప్పటివరకు చిన్న చిన్న ఇష్యూస్ గురించి. ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారు.
పార్టీ సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, కార్యకర్తలకు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, లీడర్స్ సంబంధించిన ప్రాబ్లం ఉన్నా డెఫినెట్గా that will be address to. మా డెఫినెట్గా మా నేషనల్ లీడర్స్ కానీ మా స్టేట్ లీడర్స్ కానీ we are all sensitive to the problems of the cadre and leaders.
Sir, Rahul Gandhi పట్టించుకోండి, రేవంత్ రెడ్డికి మీ మంత్రులు, ప్రైమ్ మినిస్టర్లు ఎందుకు పదే పదే
Because administrative relations, we don't believe in politicizing the politics, political differences between the government. We believe that there should be an administrative relation between all the governments.
కానీ భారతదేశంలో విపక్షాలు అధికారంలో ఉన్న అన్ని
KTR చీకటి రిలేషన్స్ ఉన్నాయని చెప్తారు.
ఆయన ఎప్పుడు చీకటి గది నుంచి బయటకు వస్తే కదా, వాళ్ళ సార్ వస్తే అప్పుడు వెలుతురు కనబడుతుంది వాళ్ళకు.
రాష్ట్రాల్లో, రామచంద్ర గారు, దేశంలో విపక్షాలు అధికారంలో ఉన్న తమిళనాడు కానీ, బెంగాల్, సిద్ధరామయ్య ఇట్లా అందరి కాంట్రవర్సీ వస్తుంది. కానీ రేవంత్ రెడ్డి గారి విషయంలో మాత్రం మీ ప్రభుత్వం వెంటనే ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ,
మేము
అందరికీ ఇచ్చిండు.
కేంద్ర మంత్రి
అందరికీ ఇచ్చినాం. అశోక్ గెహ్లాట్ గారికి ఇస్తే రాహుల్ గాంధీ గారికి కోపం వచ్చింది, మీకు తెలుసో తెలియదు. తమిళనాడు, మన కేరళ, మన వెస్ట్ బెంగాల్లో మాకు టీఎంసీకు ఫియర్స్ బ్యాటిల్ ఉంది. అయినప్పుడు కూడా whenever she comes to Delhi, Amit Shah గారు టైం ఇస్తారు ప్రధానమంత్రి గారు. Every time when I'm making it very clear, BJP believes that our political differences are only to us. When it comes to people of the state, the administrative relations between the government to government should always be maintained cordially.
Sir, ఇప్పుడు ముఖ్యమంత్రి ఢిల్లీకి వచ్చినప్పుడల్లా ఒక అలిగేషన్ చేస్తున్నాడు, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, స్క్రిప్ట్ ఏమో కేటీఆర్ కేసీఆర్ రాస్తారు, యాక్షన్ ఏమో బీజేపీ వాళ్ళది ఉంటుంది. ఇప్పటివరకు తెలంగాణలో 10 సంవత్సరాల్లో చాలా కుంభకోణాలు జరిగినాయి, కాళేశ్వరంతో సహా అనేక విషయాల్లో. ఒక్క దాంట్లో కూడా ఈడీ ఎంటర్ కాలేదు, కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ కావడం లేదు, రాష్ట్ర బీజేపీ నేతలు కూడా ఆసక్తి చూపించడం లేదని అలిగేషన్ చేస్తున్నారు.
సిబిఐ ఇస్తే తీసుకుంటారు. కోర్టులో కూడా సంగతి.
ఇప్పుడు సిబిఐ ఎంటర్ కామని చెప్పి అడుగుతున్నాం. అది we are demanding very firmly. CBI రెండింటిలో కూడా ఫోన్ ట్యాపింగ్లో కాలేజ్లో ఇన్వెస్టిగేట్ చేయాలని అడుగుతున్నాం. మీరు అన్నది కూడా వాళ్ళు వీళ్ళు కలిసినారండి, ఈ స్క్రిప్ట్ రాస్తున్నారని చెప్పేది. ఆ స్క్రిప్ట్ రాసిన వాళ్ళకి నేను అవార్డు ఇస్తాను బెస్ట్ స్టోరీ రైటర్ కింద. ఇది only a story writing, it is not a reality.
మీ కేంద్ర మంత్రి గారే బీఆర్ఎస్ నాయకులందరినీ కాపాడుతున్నాడని స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్తున్నాడు ఆయనే.
వాళ్ళు చెప్తారండి, వాళ్ళు ఎంతైనా చెప్తారు. వాళ్ళకి ఏంది మిస్లీడ్ చేయడానికి పీపుల్. ఇది Congress habit, Congress all lies, Congress is mother of misleading the people. Congress can do anything which is in their favour, but వాళ్ళ పబ్లిక్ ఫేవర్ ఎప్పుడు చూడలేదు. మేము చెప్తా ఉన్నాం ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు ఒకటి కాకపోతే స్టాలిన్ పిలిస్తే ఎందుకు పోయారు, ఎందుకు వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుతూ ఉన్నారు, ఎందుకు ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే భయము? ఈరోజు అన్ని చాలా విషయాల్లో వాళ్ళిద్దరు స్టాండ్ ఒకటే ఉన్నది. కాబట్టి దాని మీద నేను బోధలుచుకున్నది is all story, old story which has been only rejected story by the people.